రైల్వే స్టేషన్లో రైలు కోసం జనాలు ఎదురుచూస్తున్నారు. ఒక మధ్య వయసు జంట పిల్లలతో ఒక బెంచ్ దగ్గర కూర్చున్నారు. పక్కన ఒక వృద్ధ జంట కూర్చున్నారు. ఆయన ఏదో పుస్తకం చదువుతున్నారు. ఎక్కడి వరకు వెళ్తున్నారు? మాట కలిపాడు మధ్య వయసు ఆయన. మేము విజయవాడ వెళ్తున్నాం, మరి మీరు అంటూ అడిగాడు ఆ వృద్ధుడు అతన్ని. మేము విజయవాడ వరకే అని చెప్పి, మీకు రిజర్వేషన్ ఉందా అని అడిగాడు మధ్య వయసు ఆయన. ఆ ఉందండి, మా అబ్బాయి చేశాడు, S5 అని చెప్పాడు పెద్దాయన. అరే మాది కూడా S5 బోగినే అన్నాడు. వాళ్ళవి ఎదురెదురు సీట్లు అని తెలుసుకున్నారు. ఆ పుస్తకం ఏంటండి అని అడిగాడు మధ్య వయసాయన ఆ పెద్దాయన్ని. పుస్తకం అట్ట చూపిస్తూ రామాయణం అని చెప్పాడు పెద్దాయన. ఇప్పుడు ఎంతవరకు చదివారు అడిగాడు మధ్య వయసాయన. సీతా సమేతంగా రామలక్ష్మణులు అడవికి వెళ్లారు. అక్కడ మధ్యలో గుహుడు కలిశాడు. ఆ అవన్నీ ఈ వయసులో ఇప్పుడు నాకెందుకులేండి, రిటైర్ అయ్యాక తీరిగ్గా చదువుకుంటా అన్నాడు మధ్య వయసాయన. ఆ వృద్ధుడు నవ్వి మళ్లీ పుస్తకం చదవటంలో మునిగిపోయాడు. రైలు ఇక్కడ 3 నిమిషాలు మాత్రమే ఆగుతుంది. జనాలు కాస్త ఎక్కువగానే ఉన్నారు. త్వరగా రైలెక్కేయాలి పిల్లలు. జాగ్రత్త, ఆ లగేజ్ అంతా ఒకచోటే పెట్టు, అటూ ఇటూ వెళ్ళకండి. రైలు రాగానే జనాలు తోసుకుని వస్తారు. బొమ్మల్లో కూర్చోకుండా నా వెంట రండి అంటూ భార్యకు ఆదేశాలు జారీ చేస్తున్నాడు మధ్య వయసాయన. మరి కాసేపట్లో రైలు వచ్చింది. లగేజ్ తీసుకుని రా రా అంటూ అలా నిలబడిపోతావేంటి అని భార్యను అరుస్తూ ముందుకు కదిలాడు మధ్య వయసాయన. జనాలని తోసుకుంటూ ముందు ఆయన ఎక్కేశాడు. వెనకే భార్య పిల్లలు వస్తున్నారులే అనుకున్నాడు. తీరా ఎక్కి చూశాక భార్యా పిల్లలు కనపడలేదు. లగేజ్ బెర్త్ మీద పెట్టి పెద్దాయనకి లగేజ్ చూస్తుండండి అని చెప్పి వెనక్కి వెళ్లి డోర్ దగ్గర నిలబడి చూశాడు. ఇంకా అతని భార్యా పిల్లలు ఎక్కడంలోనే ఉన్నారు. అంతలో రైలు కూత పెట్టింది. కసురుకుంటూ భార్య చేయిని పట్టుకుని లోపలికి లాగేశాడు. పిల్లల్ని కూడా లోనికి లాగేశాడు. అంతటితో ఆగకుండా, ఇందుకే మిమ్మల్ని బయటికి తీసుకురాను, లోకజ్ఞానం లేదు, నీకు రైలు ఎక్కడం కూడా రాదా, నా వెంటనే ఎక్కువ అంటే వినపడలేదా, నిన్ను కాదు మీ నాన్నని అనాలి, నిన్ను నాకు అంటగట్టారు అని గట్టిగా అరుస్తున్నాడు. రైలు కదిలింది. కాసేపటికి శాంతించాడు. వాళ్ల ఎదురు బెర్తులో కూర్చున్న వృద్ధుడు మళ్లీ రామాయణం చదవటం మొదలుపెట్టాడు. ఏముందండి ఆ పుస్తకంలో, ఎప్పుడో జరిగిందట, రాశారట, ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంకా ఆ పుస్తకం పట్టుకొని చదువుతున్నారు అన్నాడు మధ్య వయసాయన. పెద్దాయన అతని వైపు చూసి చిన్నగా నవ్వి, ఇందాక రైలు ఎక్కేటప్పుడు మీరు ఎంత కంగారు పడ్డారు. మీ భార్య పిల్లలు లగేజ్ని రైలెక్కించడానికి కాస్త ప్రయాసపడ్డారు. నేను నా భార్య కాస్త ముసలివాళ్లమైనా కూడా మేము హడావిడి లేకుండా రైలెక్కేశాం. ప్లాట్ఫారం మీద మీరు ఉన్నప్పుడు మీరు అడిగారు పుస్తకం ఏమిటి అని. నిజానికి నేను రామాయణం మొదటిసారి చదువుతున్నాను. సీతా సమేతంగా రామలక్ష్మణులు అడవికి వెళ్లారు, అక్కడ మధ్యలో గుహుడు కలిశాడు అని చెప్పాను. అవును, గుహుడు పడవలో వాళ్లని ఎక్కించుకుని అవతలి ఒడ్డుకు చేర్చాడు. అంతేగా, ఏముందందులో అన్నాడు మధ్య వయసాయన. ఆ అంతే, కాకపోతే ముందుగా పడవని సీతమ్మ ఎక్కింది, తరువాత లక్ష్మణుడు ఎక్కాడు, ఆఖర్న రాముడు ఎక్కాడు, తరువాత పడవ ముందుకు కదిలింది. ఈ వృత్తాంతం అంతా నేను ప్లాట్ఫామ్ మీదనే చదివాను. ముందు మనల్ని నమ్ముకుని మనతో వచ్చిన వారిని బాగా చూసుకోవాలి, తరువాత మన గురించి మనం ఆలోచించాలి అని దాని భావం. అందుకే రైలు ఎక్కేటప్పుడు ముందు నా భార్యని ఎక్కించా, లగేజ్ తీసుకుని తన వెనక నేనెక్కేశా. మనం ఎలా బ్రతకాలి అని ఏ టెక్నాలజీ మనకు చెప్పదు అన్నాడు పెద్దాయన. ఇలాగే మహాగ్రంథాల్లో మనకు జీవన విధానాన్ని, నైతిక విలువలను నేర్పించే సంఘటనలు ఉంటాయండి. వాటిని మన పరిస్థితులకు అన్వయించుకుంటే చాలా సమస్యలకు పరిష్కారాలు ఇలాంటి పుస్తకాల్లో దొరుకుతాయి. టెక్నాలజీ ఎంత పెరిగినా, జీవన విధానంలో ఎంత మార్పు వచ్చినా సరైన పద్ధతిలో జీవించేందుకు టెక్నాలజీ కన్నా మన నడవడిక మాత్రమే ముఖ్యం. ఆ నడవడిక ఎలా ఉండాలో చెప్పేవే మహాగ్రంథాలు. ఈ పుస్తకాలు లైఫ్ టైం అప్డేట్ అంటూ వివరించాడు పెద్దాయన. నిజమే కదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ.